హలో అండి. స్వతంత్రం అనంతర విద్యా కమిషన్లో ఎన్ జనార్దన్ రెడ్డి కమిటీ 1992లో వచ్చిన అంశాల మేరకు కొన్ని సవరణలు చేసి విద్యను అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఆ తర్వాత 1986 జాతీయ విద్యా విధానం సవరణ కార్యక్రమం. ఇక్కడ మనం ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఏంటంటే 1986 ఆచరణాత్మక సవరణలు చేయవలసిందిగా ఫస్ట్ రామ్మూర్తి కమిటీని నియమించారు. అండ్ దాని తర్వాత నియమించిన మరో కమిటీ 1991లో వచ్చిన ఎన్ జనార్దన్ రెడ్డి కమిటీ. ఇది కూడా 1986కి ఆచరణాత్మక సవరణలు చేయవలసిందిగా కమిటీని నియమించారు. బట్ ఇక్కడ సవరణ కార్యక్రమం వేరు, ఆచరణాత్మక కార్యక్రమం అనేది కూడా వేరు అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. సో ఇక్కడ 1986 జాతీయ విద్యా విధానం మనకి వచ్చింది. 1990లో రామ్మూర్తి కమిటీ అనేది రావడం జరిగింది. దీని తర్వాత వచ్చిన కమిటీ 1991లో జనార్దన్ రెడ్డి కమిటీ. ఇది ఏం చెప్పింది? 1986కి అనుగుణంగా అన్నీ కూడా ప్రవేశపెట్టాలి అని కొన్ని ఆచరణాత్మక సవరణలు చేశారు. సో దాని తర్వాత 1986కి అనుగుణంగా 1992 భారత పార్లమెంటు జాతీయ విద్యా విధానానికి కొన్ని సవరణలు చేసింది. ఇక్కడ జనార్దన్ రెడ్డి కమిటీ సూచించిన వాటికి మరికొన్ని అంశాలను చేర్చి విద్యను అందించే ప్రయత్నం అయితే చేశారు. సో ఇక్కడ ఆచరణాత్మక సవరణలు చేసిందేమో ఎన్ జనార్దన్ రెడ్డి కమిటీ. సవరణ కార్యక్రమం, ప్రోగ్రామ్ ఆఫ్ యాక్షన్ అనేది భారత పార్లమెంటు మరలా 1992కి జనార్దన్ రెడ్డి సూచించిన అంశాలకు మరికొన్ని అంశాలను చేర్చి విద్యను అందించే ప్రయత్నం అయితే చేశారు. సో అవేంటో చూద్దాము. పాఠ్య ప్రణాళిక మరియు పుస్తకాల స్వేచ్ఛ పాఠశాలకే ఇవ్వాలి అని సూచించింది. అండ్ గ్రామ, మండల, జిల్లా స్థాయిలలో విద్యా కమిటీలను ఏర్పాటు చేయాలి. ఎస్సీ, ఎస్టీ ఆవాస ప్రాంతాలలో పాఠశాలలు ఏర్పాటు చేయాలి. జవహర్ రోజ్గార్ యోజన పథకం నిధులను వినియోగిస్తూ తప్పనిసరిగా ఎస్సీ, ఎస్టీ ఆవాసాలలో ఎక్కడైతే ప్రాంతాలలో పాఠశాలలు లేవో ఈ యొక్క పథకం ద్వారా పాఠశాలను ఏర్పాటు చేయాలని ప్రోగ్రామ్ ఆఫ్ యాక్షన్ 1992 సవరణ కార్యక్రమం అనేది ఈ అంశాలను తెలియజేసింది. అండ్ నెక్స్ట్ 15 to 35 సంవత్సరాలు వయోజన విద్యకు ప్రాముఖ్యత ఇవ్వాలి. ఓబీబీని విస్తరించాలి. 1986లో వచ్చిన ఓబీబీ ఆపరేషన్ బ్లాక్ బోర్డ్ ప్రోగ్రామ్ని విస్తరించాలి. సో పిల్లల సంఖ్యను ఆధారంగా చేసుకొని ప్రాథమిక స్థాయిలో 3 రూములు, ముగ్గురు టీచర్లను నియమించి ఓబీబీని విస్తరింపజేయాలి. అండ్ 2000 నాటికి 6 నుండి 14 సంవత్సరాల పిల్లలందరికీ కూడా విద్యను అందించే సాధించాలి. సార్వత్రిక విద్యను అభివృద్ధి చేయాలి. జాతీయ స్థాయిలో ఐజిఎన్ఓయు IGNOU అంటే ఇందిరాగాంధీ నేషనల్ ఓపెన్ యూనివర్సిటీ ద్వారా మరియు నేషనల్ ఓపెన్ స్కూల్ ద్వారా సార్వత్రిక విద్యను అందించాలి. సో సార్వత్రిక విద్య, సమ్మిళిత విద్య, అందరికీ విద్య, విలీన విద్య ఇవన్నీ కూడా 1986 ద్వారా ఈ పదాలు అనేవి మనకి తెలిసాయి అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. So IGNOU Indira Gandhi National Open School and National Open Schools ద్వారా పిల్లలందరికీ కూడా సార్వత్రిక విద్యను అందించాలి. కంప్యూటర్ లిటరసీ మిషన్ని హై స్కూల్కు అండ్ అప్పర్ ప్రైమరీ స్కూల్కి అందుబాటులోకి తేవాలి. అండ్ డిగ్రీ ఆధారంగా ఉద్యోగ విధానాన్ని తొలగించి ప్రతిభ ఆధారంగా మాత్రమే అందించాలి అని పేర్కొంది. అండ్ జనాభా పెరుగుతున్న కారణంగా జనాభా విద్యను కూడా పాఠశాలలో అంతర్భాగం చేయాలి అని పేర్కొంది. అండ్ జాతీయ మూల్యాంకన సంస్థను ఏర్పాటు చేయాలి. 50% మహిళా ఉపాధ్యాయుల్ని నియమించాలి. అండ్ జీడిపి 6%, జాతీయ ఆదాయంలో 6% నిధులను విద్యకు అందించాలి. ECCE అంటే ఎర్లీ చైల్డ్హుడ్ కేర్ ఎడ్యుకేషన్, పూర్వ ప్రాథమిక విద్యలో తల్లిదండ్రులను భాగస్వామ్యం చేయాలి. పాఠశాల లేని ఆవాసాలలో స్వచ్ఛంద పాఠశాలలను ప్రోత్సహించాలి. లింగ వివక్షత కలిగిన పాఠ్యాంశాలను తొలగించాలి. తరగతి వారీగా పిల్లల్లో కనీస సామర్థ్యాలు నిర్ణయించాలి. ఎవ్రీ ఇయర్ 50 నవోదయ పాఠశాలను కొనసాగించాలి. వృత్తి విద్యను ప్రోత్సహించాలి. 1990 నాటికి 10%, 1995 నాటికి 20% వృత్తి విద్య వైపు పిల్లలు మళ్లించేలా చేయాలి అని చెప్పి 1992 సవరణ కార్యక్రమం కొద్దిపాటి సవరణలు చేసి విద్యను అందించే ప్రయత్నం అయితే చేశారు. సో ఇదండి 1986కి అనుగుణంగా వచ్చిన ప్రోగ్రామ్ ఆఫ్ యాక్షన్ 1992. సో ఇందులో ఉన్న ముఖ్యమైన అంశాలు. కొంచెం నాకు హెల్త్ బాగుండట్లేదండి, అందుకే నేను వీడియోస్ అనేవి చేయలేకపోతున్నా. సో అందరూ కూడా యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోగలరు. Thanks for watching.